జనవరి చివరి వారంలోకి వచ్చేశాం. మరి ఈ వారం మనకోసం ఏం దాచిపెట్టింది? గ్రహాలు మనకు ఏ దారి చూపిస్తున్నాయి? చెప్పాలంటే కొందరికి అద్భుతమైన విజయాలున్నాయి, కాని మరికొందరికి మాత్రం కాస్త జాగ్రత్త అవసరం. సరే, మరి ఆలస్యం దేనికి? అన్ని రాసుల భవిష్యత్తును వివరంగా చూసేద్దాం రండి. ఓకే, ఈ వారం రాశి ఫలాలను మనం కాస్త కొత్తగా చూద్దాం. ముందుగా గ్రహాల కదలికలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆ తర్వాత రాసులన్నిటినీ మూడు గ్రూపులుగా విడగొట్టి చూద్దాం. ఒకటి, విజయపథంలో దూసుకెళ్లేవాళ్లు. రెండు, కాస్త జాగ్రత్తగా అడుగులు వేయాల్సినవాళ్లు. మూడు, పట్టుదలతో ప్రోగ్రెస్ సాధించేవాళ్లు. ఇక చివర్లో అందరికీ పనికొచ్చే ఒక దివ్యమైన మార్గదర్శకత్వం కూడా ఉంది. సరే, మరి ఈ వారం గ్రహాల గమనం ఎలా ఉందంటే ఇదొక మిక్స్డ్ బ్యాగ్ లాంటిదన్నమాట. ఆకాశంలో గ్రహాల కదలికలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. కొందరికేమో గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముందుకు దూసుకెళ్ళండి అంటున్నాయి. మరికొందరికి మాత్రం ఒక్క నిమిషం, కొంచెం నెమ్మదిగా వెళ్ళండి అని వార్నింగ్ ఇస్తున్నాయి. మరి ఈ ఎనర్జీ మనపై ఎలా పనిచేయబోతుందో చూసేద్దాం. మొట్టమొదటగా ఈ వారం లక్ ఎవరివైపుందో చూద్దాం. విజయపథంలో దూసుకెళుతున్న రాశులివి. వీళ్లకి అవకాశాలు వెల్లువలా వస్తాయి. సక్సెస్ వాళ్ల వెంటే ఉంటుంది. మరి ఆ లక్కీ పీపుల్ ఎవరో తెలుసుకుందామా? ఇక్కడున్న ఈ ఐదు రాశులను చూడండి. వృషభం, సింహం, తుల, ధనుస్సు, ఇంకా మీనం. వాళ్ల పక్కనున్న కీవర్డ్స్ గమనించారా? శుభప్రదం, అత్యుత్తమం, అదృష్టం, ఫైనాన్షియల్ సక్సెస్. ఇవన్నీ చూస్తుంటేనే అర్థమైపోతోంది కదా ఈ వారం వీళ్ళకి ఎంత బాగుండబోతోందో. ప్రతి రాశికి ఏదో ఒక స్పెషల్ గిఫ్ట్ రెడీగా ఉంది. వృషభరాశి వారికి ఇది నిజంగా ఒక గోల్డెన్ టైం అని చెప్పొచ్చు. అడుగు పెడితే చాలు, అంతా మంచే జరుగుతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం లాభాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా మంచి వార్తలు వింటారు. ఇక సింహరాశి వాళ్ళు మీ లీడర్షిప్ స్కిల్స్ చూపించడానికి రెడీగా ఉండండి. ఆఫీస్లో మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. పై అధికారులు మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్ సపోర్ట్ కూడా పెరుగుతుంది. చెప్పాలంటే ఇది మీ సత్తా ఏంటో చూపించే వారం. తులరాశివారికి ఈ వారం లక్ ఫుల్లుగా ఫాలో అవుతోంది. వ్యాపారంలో ఉన్నవాళ్లకి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కొత్తగా పరిచయమయ్యే వాళ్ల వల్ల కూడా చాలా మేలు జరుగుతోంది. సో వచ్చే అవకాశాల్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ధనుస్సురాశి వాళ్ళు మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నారా? ఇంతకన్నా మంచి టైం ఇంకోటి ఉండదు. మీ కాన్ఫిడెన్సే మిమ్మల్ని గెలిపిస్తుంది. ధైర్యంగా ఒక అడుగు ముందుకేయండి, సక్సెస్ మీదే. ఆహా, ఇక మీనరాశివారి గురించి ఏం చెప్పాలి? ఈ వారమంతా అదృష్టమే. పెద్దగా కష్టపడక్కర్లేదు, అయినా అద్భుతమైన ఫలితాలొస్తాయి. డబ్బు రావడమే కాదు, చాలా కాలంగా ఆగిపోయిన పనులు కూడా టకటక పూర్తయిపోతాయి. ఓకే, ఇప్పటిదాకా లక్కీ సైన్స్ గురించి చూశాం కదా. కాని ప్రతిసారీ అందరి దారి ఒకేలా ఉండదు, పూలపాన్పులా ఉండదు. ఇప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా సహనంతో అడుగులు వెయ్యాల్సిన రాశుల గురించి మాట్లాడుకుందాం.
ఇక్కడ చూడండి, ఈ రెండు గ్రూపుల మధ్య ఉన్న తేడా ఎంత స్పష్టంగా ఉంది. ఈ గ్రూప్లో ఉన్న రాసులకు ఈ వారం ఏదో చెడు జరిగిపోతుందని కాదు, కాకపోతే ఇది కాస్త కేర్ఫుల్గా ఉండాల్సిన సమయం. ఓపికతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కాస్త తెలివిగా ప్లాన్ చేసుకుంటే ఈ వారాన్ని ఈజీగా దాటేయొచ్చు. సరే, మరి జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు ఏవంటే మేషం, మిథునం, కర్కాటకం, ఇంకా కుంభం. ఇక్కడ వాళ్ల కీవర్డ్స్ చూడండి. ఆచితూచి వేయండి, మిశ్రమంగా ఉంది, పరీక్షాకాలం. ఈ పదాలే చెప్తున్నాయి ఈ వారం వీళ్ళు ఎలా ఉండాలో. మేషరాశివారు ఈ వారం ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా ఆచితూచి వేయాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో అస్సలు అజాగ్రత్త వద్దు. శాంతం, సహనం ఈ రెండూ చాలా ముఖ్యం. వీటితో ఉంటే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు. మిథునరాశివారికి ఈ వారం ఫలితాలు మిక్స్డ్గా ఉంటాయి. అంతిమంగా విజయం మీదే, కాని దానికి కొంచెం జాగ్రత్త కావాలి. డబ్బు చేతికి బాగానే వస్తుంది, కాని ఖర్చులు కూడా అదే రేంజ్లో ఉంటాయి. సో కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. కర్కాటక రాశివారికి గ్రహాలు ఈ వారమంతా ఫేవరబుల్గా లేవు. అందుకే కొత్త ప్రయోగాలు, రిస్కులు లాంటివి అస్సలు వద్దు. మీకు దగ్గరివాళ్లు చెప్పే సలహాలను వినండి. అనవసరమైన గొడవలకు వీలైనంత దూరంగా ఉండండి. ఇక కుంభరాశివారికి ఇది ఓపికకు ఒక పరీక్ష లాంటిది. కొంచెం ఏమరపాటుగా ఉన్నా నిందలు పడాల్సి రావచ్చు. ముఖ్యంగా ఒంటరిగా డెసిషన్స్ తీసుకోవద్దు. స్ట్రెస్ అనిపించొచ్చు, కానీ మీ మెంటల్ స్ట్రెంగ్త్తో దాన్ని అధిగమించగలరు. క్లారిటీ చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు మనం చివరి గ్రూప్ దగ్గరికొచ్చేశాం. ఈ రాసుల వాళ్ల విజయం ఎక్కడో లేదు, వాళ్ల చేతుల్లోనే ఉంది. వాళ్ల హార్డ్వర్క్, పట్టుదల అవే ఈ వారం వాళ్లను ముందుకు తీసుకెళ్తాయి. మరి అదెలాగో చూద్దామా? ఈ గ్రూప్లో ఉన్న కన్య, వృశ్చిక, మకర రాసుల వారికి ఒక సింపుల్ సక్సెస్ ఫార్ములా ఉంది. అవే ఈ మూడు స్టెప్స్. ఒకటి, గట్టి మనోబలం. రెండు, సరి అయిన ప్లానింగ్. మూడు, కష్టపడి పనిచేయడం. ఈ మూడు పాటిస్తే చాలు, విజయం వాళ్లదే. కన్యరాశివాళ్లకి మీ అసలైన పవర్ మీ మెంటల్ స్ట్రెంతే. స్థిరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పనిలో ఏవైనా సమస్యలు వస్తే మీ తెలివితో వాటిని ఈజీగా సాల్వ్ చేసేయగలరు. అలా చేస్తే ఫైనాన్షియల్గా కూడా మంచి లాభాలుంటాయి. వృశ్చిక రాశివారికి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి. ముఖ్యంగా పనిచేసే చోట మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది. ధైర్యంగా కొన్ని బోల్డ్ డెసిషన్స్ తీసుకోవటానికి ఇదే కరెక్ట్ టైం. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలముంటుంది. ఇక మకర రాశివారు ఒక పక్కా ప్లాన్తో, గట్టి సంకల్పంతో కొత్త పనులు మొదలుపెట్టండి. కొన్ని పనులు కాస్త ఆలస్యం అవ్వచ్చు, అయినా నిరాశపడదు. ఓపికగా ఉంటే చాలు, చివరికి విజయం మీదే.
అన్ని రాసుల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్గా ఈ వారం మనందరికీ అండగా ఉండే ఒక డివైన్ గైడెన్స్. గ్రహాల ప్రభావం ఎలా ఉన్నా సరే ఈ చిన్న చిన్న పూజలు, ప్రార్థనలు మనకొక రకమైన మనోబలాన్నిస్తాయి, ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఈ టేబుల్లో చూడండి, ఏ రాశివాళ్లు ఏ దేవుణ్ణి పూజిస్తే మంచిదో క్లియర్గా ఉంది. దీన్ని ఫాలో అవడం ద్వారా ఈ వారం మనం మరికొంత పాజిటివ్ ఎనర్జీని పొందొచ్చు. మరి ఈ వారానికి సంబంధించిన గైడెన్స్ అంతా ఇప్పుడు మన చేతిలో ఉంది. సో మనం ఏ దారిని ఎంచుకోబోతున్నాం? వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకునే మార్గమా, లేక జాగ్రత్తగా అడుగులు వేసే మార్గమా, లేదా మన పట్టుదలతోనే విజయాన్ని సొంతం చేసుకునే మార్గమా? ఆలోచించండి, నిర్ణయం మనదే.